ఈరోజు పాతూరు కాయగూరల మార్కెట్ అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కరికి, అనంతపురం చుట్టుపక్కల ఉన్న రైతులకి, చిన్న చిన్న రైతులు అందరికీ, వ్యాపారస్తులందరికీ ఈరోజు గార్మీ పండుగ సందర్భంలో అందరికీ కడుపు నిండా అన్నం పెట్టాలన్న ఆలోచనతో పెద్దలందరూ కలిసికట్టుగా చేసి ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంకా పోతూ పోతూ ఇంకా జనాలను పెంచుకుంటూ పోయి ఇంకా ఊరంతా అన్నదానం పెట్టే శక్తి మన అసోసియేషన్ అందరికీ ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తాను. ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా తోటి మిత్రులకి అందరికీ నమస్కారములు.
సామ్నక
ఈరోజు పాతూరు మార్కెట్ నందు గ్యార్మీ పండగ శుభ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడినది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి మండి ఓనర్కి పేరు పేరున, ప్రతి పని చేసే పిల్లోళ్ళు కానీ, పని చేసే హమాలీలు కానీ, మార్కెట్లో పనిచేసే ఆడోళ్ళు కానీ, ఎవరైతే ఏమి ప్రతి ఒక్కరూ వాళ్ళు వంతు కృషి చేసి ఈరోజు ఈ కార్యక్రమము చాలా ఘనంగా దిగ్విజయంగా ముందుకు సాగబడినది.
అందరికీ నమస్కారం.
ఈరోజు ఇంత కృషి చేసిన ప్రతి ఒక్కరికి నాది ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు, నా ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజుకి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా నమస్కారాలు.
పదహైదు పది ఇరవై ఐదు శుభ బుధవారం. అన్ని మతాల కులాల దేవుళ్ళ ఆశీస్సులతో మా పాత ఊరు గాంధీ మార్కెట్ అసోసియేషన్ సభ్యులు చల్లగా ఉండాలని కోరుకుంటూ, వారిలో మనందరూ కూడా ఉండాలని కోరుకుంటూ, ఈ గ్యార్మీ పండుగ కులాలకు మతాలకు అతీతంగా నిర్వహిస్తున్న శుభ సందర్భంగా చిన్న సన్నకారు మధ్యతరగతి కుటుంబీకులకు ప్రతి ఒక్కరికి భోజనము అందవలనని ఆ అల్లాని, ఆ హిందూ దేవుళ్ళని, క్రిస్టియన్ దేవుళ్ళని కోరుకుంటూ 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 ఆశిస్తూ ఈ మహోత్సవ గ్యార్మీ పండుగ నిర్వహించిన చిన్నలకు పెద్దలకు మా అసోసియేషన్ తరఫున నమస్సుమాంజలు తెలుపుతూ మేము సెలవు తీసుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మేము ఇలాగే అందరూ కలిసికట్టుగా ఉండవాలని కోరుకుంటూ,
ఉంటామన్నా చేస్తామని చెప్పి ఉండేది ఏమి ఉంటాం ఎప్పుడు.
కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా రాబోయే జన్మలో కూడా ఇట్లాగే మేమందరం కూడా పుట్టవాలని నేను కోరుకుంటూ, ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి మన్ననలను పొందవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చేతులు పైకి.
నా నా దా సింగల్గా సింగల్గా రెండు మాటలు రెండు మాటలు సార్.
రెండు మాటలు.
Long shot, long shot తీసి, లాంగ్ షాట్. నా చేతు.
దిల్లు భయ్యా.
వద్దు సింబల్ వద్దు. మార్కెట్లో యా సింబల్ వద్దు, ఇదే మార్కెట్లో ఇదే సింబల్.
చేస్తా, వీడియో చేస్తా, మాట్లాడి వీడియో చేస్తా.
నువ్వు తిట్టద్దు స్వామి. పి నాగేష్ గారికి మార్కెట్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఓకే.
గాంధీ మార్కెట్ ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా ఇవాళ
నువ్వు రోజు రోజు కోపం చేసుకుంటున్నా. అలాగే ఏ నువ్వు ఉండు.
ఇవాళ గార్మీ పండుగ జరిగింది.
చెప్పు లేదు
దిగ్విజయంగా చేసినందుకు అనంతపురం ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
కుమార్ అన్న
మార్కెట్ తరపున మార్కెట్ తరపున ప్రజలకు కృతజ్ఞతలు చేస్తున్నాము.
కుమార్ అన్న బాబారంలో హనుమంతన్న లేరు కాబట్టి ఆ ఈ ఆ రోజు మనకు తెలిసిన కాబట్టి బాగా సూపర్ సక్సెస్ చేసినాడు ఆయన. పాపం మొత్తం అంతా మొత్తం అందరూ కష్టపడి ఇంతవరకు అన్నం కూడా తినలే ఆయన, బాగా చేసినాడు. రాబోయే కాలం కూడా ఈయన కష్టపడతాను మార్కెట్ ఎక్కడో పెట్టింటే ఫేక్లో ఉండే అవసరం లేదు మాకు. సంఘాలు కష్టపడింది ఇతను, వాళ్ళ తమ్ముడు భాస్కర, వాళ్ళు వాళ్ళంతా వీళ్ళు కష్టపడినారు.
రానా రానా ముందు రానా ఉన్నానా?
మా ఆయన సాలన్న ఫయాజు అంతా అందరూ అంతా కష్టపడినారు, అందరూ కాదు మళ్ళీ వాళ్ళు కోపం చేసుకొని మళ్ళీ పొరపాటు అందరూ మతాలు కుల మతాలు లేవు.
అదే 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 కదా, అది కరెక్ట్లేనా? చెప్పింది కరెక్టే మాట. అదే అదే
ఇక్కడ ఉన్నోళ్ళు చేసినాం అంతే. వాళ్ళ పేరు కొన్ని తెలియదు. మా దిల్లు బాబు వాడు వీళ్ళు మన రా వీళ్ళంతా చేసినాం, అందరూ కష్టపడి పేరు అంటే కొన్ని కొన్ని మర్చిపోవచ్చు.
రానా
సంఘంలో ఉన్నోళ్ళు అందరూ చేసినాం మొత్తం అంతా. మధ్య కులాలు లేవు, మతాలు ఏం లేవు. ఆ పిల్లలు మా ఫయాజు పిల్లలు, ఆ పిల్లలు అందరూ కష్టపడినారు. అంటే కొన్ని పేర్లు మర్చిపోవచ్చు, మతాలు తిట్టుకోవచ్చు వాళ్ళు జనాలు.
అందరికీ అని చెప్పప్ప, మార్కెట్ ఓనర్లందరికీ, గుమాస్తాలు అందరూ అని చెప్పు,
అందరికీ మార్కెట్ సంఘంలో ఓనర్స్ మొత్తం అసోసియేషన్ అందరికీ.
అందరూ అని చెప్పు.
అరే కొన్ని పోలు ఏమైనా మర్చిపోయినా క్షమా క్షమించాను. ఎందుకంటే అన్ని పేర్లు మర్చిపోవచ్చు.
అందరూ దాన్ని పిలిచి పెట్టు అంతే, గుమాస్తాలు అందరూ చెప్పు.
మా యాదన్న, వెంకటన్న, హనుమంతన్న, ఫయాజు, సాలన్న ఫస్ట్ మైన్ వీళ్ళు పెద్ద మనిషి, ఆనందన్న, సాలన్న వీళ్ళంతా పెద్ద మనిషి. కానీ వాళ్ళు చెప్పి మేము కూడా చేసాం. కులాన్ని కూడా ఇప్పుడు ఒప్పు చెప్పలేము. ఒక పొరపాటుగా అయిపోతే ఒప్పు చెప్పకుండా అల్లకూలం అయిపోవు, అల్లకూలం అయిపోవు. వీళ్ళు మరి చెప్తే అంతా బాగా చేసాం. అందువల్ల అన్నం కూడా తినలేదు చూడండి, పాపం అన్నం కూడా తినలేదు. అందరూ కష్టపడిన బాగుంది. కష్టపడిన వాళ్ళు దయచేసి ఎప్పుడు మా కుల మతాలు ఏం పెట్టుకోవచ్చు. ఎవరన్నా రాని ఎవరో భోజనం. మళ్ళీ రేపు నెల కూడా ఏదో దసరా ఉంది, అప్పుడు ఏమని చెప్తుంది.
బాత్ కరు.
ये
మీ దగ్గర సార్
అందరికీ నమస్కారం. ఈరోజు పాతూరు కాయగూరల మార్కెట్ అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కరికి, అనంతపురం చుట్టుపక్కల ఉన్న రైతులకి, చిన్న చిన్న రైతులు అందరికీ, వ్యాపారస్తులందరికీ ఈరోజు గార్మీ పండుగ సందర్భంగా అందరికీ కడుపు నిండా అన్నం పెట్టాలనే ఆలోచనతో పెద్దలందరూ కలిసికట్టుగా చేసి ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంకా పోతూ పోతూ ఇంకా జనాలను పెంచుకుంటూ పోయి ఇంకా ఊరంతా అన్నదానం పెట్టే శక్తి మన అసోసియేషన్ అందరికీ ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సూపర్ బాతు.
Next O G three.
ఇక్కడున్న పెద్దోళ్ళకి, నా తోటి మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు పాతూరు మార్కెట్ నందు గ్యార్మీ పండగ శుభ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడినది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి మండి ఓనర్కి పేరు పేరున, ప్రతి పని చేసే పిల్లలు కానీ, పని చేసే హమాలీలు కానీ, మార్కెట్లో పనిచేసే ఆడోళ్ళు కానీ, ఎవరైతే ఏమి ప్రతి ఒక్కరూ వాళ్ళు వంతు కృషి చేసి ఈరోజు ఈ కార్యక్రమము చాలా ఘనంగా దిగ్విజయంగా ముందుకు సాగబడినది.
హాయ్, అందరికీ నమస్కారం.
ఈరోజు ఇంత కృషి చేసిన ప్రతి ఒక్కరికి నాది ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు, నా ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజుకి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా నమస్కారాలు.
సూపర్. ఏ.
నమస్కారము. ఈ ఈరోజు గ్యార్మీ పండుగ చేయడం చేయడం జరిగింది. అలాగే గ్యార్మీ పండుగ కాక లక్ష్మీ పూజ రెండు చేస్తాం మా మార్కెట్లో, గాంధీ మార్కెట్లో. కుల మతాల అతీతంగా పెద్దలందరూ కలుసుకొని మా మార్కెట్ అసోసియేషన్ కానీ, మా స్నేహితులు కానీ, మా చిన్న పిల్లలు కానీ, హమాలీలు కానీ అంతా కలిసి రైతులు అందరికీ భోజనాలు పెట్టడం జరుగుతుంది.
వేల మంది వేల మందికి
సంవత్సరానికి వేల మందికి సంవత్సరానికి రెండు పండుగలు ఉంటాయి మా మార్కెట్లో. లక్ష్మమ్మ గుడి ఒకటి, గ్యార్మీ. ఆ గ్యార్మీ అందరు కలిసి చేస్తాం. ఈరోజు ఈరోజు గ్యార్మీ జరిగింది.
వేల మందికి రేపు లక్ష
అలాగే డిసెంబర్ ఏడు లక్ష్మమ్మ పూజ జరుగుతుంది. అందరు కలిసికట్టుగా చేస్తారు.
వేల.
ఈ అన్నదాన కార్యక్రమం జరగడానికి ముఖ్య కారణమైన అమెరికాలో నివసిస్తున్న పి వినోద్ ఉర్ఫ్ పిఎన్ఎస్ నాగేష్ గారి కుమారుడైన పి వినోద్ గారు ఇరవై ప్యాకెట్ల బియ్యము ఈరోజు అన్నదాన కార్యక్రమానికి వాళ్ళు చందా రూపంలో ఇచ్చినారు. ఇదే కాకోకుండా లక్ష్మమ్మ గుడి కూడా తన వంతు కృషి చేస్తానని ఆ పిల్లోడు హామీ ఇచ్చి అమెరికాకి బయలుదేరినారు. కాబట్టి ఆ పిల్లోడు ఎల్లప్పుడూ ఆ పిల్లోడు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో పిల్ల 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 పాపలతో ఎక్కువ వయసు జీవించాలని కోరుకుంటున్నాను.
అడుక్కున్నారు ఈయన.